దేవుని వాక్యం చదువుకుందాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. అప్పుడు పేతురు, బోధకుడా, మనమిక్కడ ఉండుట మంచిది. మేము నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పెను. చాలు. కాబట్టి ప్రభువు పేతురు, యాకోబు, యోహాను అను వారిని తన పన్నెండు మంది శిశువుల్లో ముగ్గురు శిశువుల్ని ఎంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి వెళ్ళి ప్రభువు ప్రార్థిస్తుంటాడు. ప్రభువు ప్రార్థన చేస్తుండగా ఆయన రూపాంతరం పొందుతాడు. మనిషిగా ఉన్న యేసు ప్రభువారు దేవుడుగా మార్చబడతాడు దేవుడుగా మార్చబడతారు. గొప్ప వెలుగుతో నింపబడతారు. ఆ వెలుగులో మోషే, ఏలియా యేసు ప్రభువారితో మాట్లాడుతుంటారు. అది పేతురు, యాకోబు, యోహాను ముగ్గురు చూస్తారు. పేతురు ప్రభువు దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నీకు ఇష్టమైతే నీకొకటియు మోషేకొకటియు ఏలియాకొకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పెను. అప్పుడు ప్రభువు చెప్పినప్పుడు ఆకాశం నుండి గొప్ప వెలుగొచ్చి పేతురు ముఖం మీద కొడుతుంది. పేతురు బోర్ల పడతాడు. ఆకాశం నుండి ఒక స్వరం వినపడుతుంది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడి అని స్వరము వినబడుతుందన్నమాట. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకంలో పర్ణశాలలో కట్టించుకోవటానికి రాలేదు. అనేకులను పరిశుద్ధపరచుటకు, అనేకుల్ని దీవించుటకు, అనేకుల్ని దేవుని రాజ్యంలో చేర్చుకొనుటకు ఈ లోకానికి వచ్చాడు. అనేక మంది ప్రజలు దేవునితోని, అనగా యేసు ప్రభువారితోని, దేవదూతలతోని దేవుని రాజ్యములో చేర్చుటకు ప్రభు వచ్చాడు.